రాబోయే పద్దెనిమిది జూన్ రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం రోజు నిర్జల ఏకాదశి వచ్చింది. ఇరవై సంవత్సరంలో ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటే ఇది అత్యంత శుభప్రదమైనటువంటిది. ఎందుకు అని అంటే చిన్న కథ ద్వారా చెప్తాను వినండి. భీముడికి తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అయితే అతనికి ఒక రోజు ఉపవాసం చేయమంటే అతనికి వీలు కాదు, నేను చేయను అని అంటాడు. కానీ అప్పుడు ఇతనికి ఒక మార్గం చూపిస్తాడు. ఎవరు అని అంటే వేదవ్యాస మహర్షి. నువ్వు సంవత్సరంలో వచ్చేటటువంటి ఇరవై నాలుగు ఏకాదశులు ఉండకు, ఒకటే ఏకాదశి చెయ్యి. అది ఏది అని అంటే జ్యేష్ఠమాస శుక్లపక్ష ఏకాదశి. దీన్ని నిర్జల ఏకాదశి అంటారు. ఈ ఒక్క ఏకాదశి చెయ్యి, నీకు సంవత్సరంలో ఎన్ని అయితే ఏకాదశులు వస్తాయో అవన్నీ ఉన్నంత ఫలితం వస్తుంది అని చెప్పేసి చెబుతాడు. కాబట్టి ఆ రోజున మనము ఏం చేయాలి అని అంటే బ్రహ్మ ముహూర్తంలో స్నానము చేయండి. తల స్నానము చేసి ఆ రోజంతా ఉపవాసం ఉండి ఆ రోజున విష్ణు భగవంతుడి దేవాలయానికి వెళ్ళి దర్శనము చేసుకొని నూట ఎనిమిది సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని చదువుకోండి. మరియు ఏకాదశి వ్రతము ఎప్పుడు వదలాలి అని అంటే మర్నాడు పంతొమ్మిదవ తారీఖు నాడు సూర్యోదయం కంటే ముందే తలస్నానము చేసి ఏకాదశి వ్రత పారాయణము చేస్తే అయిపోతుంది. స్వస్తి అందరికీ తెలియజేయండి. స్వస్తి, సర్వే జనాః సుఖినో భవంతు.